Welcome to P M seven Politics. పేద మధ్యతరగతి ప్రజలకు మంచి ఆరోగ్య సదుపాయాలు అందించాలనే ఉద్దేశంతో ఏపీ కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత వైద్య సేవలు అందించేందుకు కొత్త ఆరోగ్య విధానం తీసుకొచ్చింది. ఈ పథకం కింద రాష్ట్రంలో సుమారు ఐదు కోట్ల మందికి నాణ్యమైన వైద్య సేవలు అందించాలన్నది ప్రభుత్వ లక్ష్యం. దీనికోసం బీమా కంపెనీల నుంచి టెండర్లు ఆహ్వానించాలని వైద్య ఆరోగ్య శాఖ ప్రతిపాదించగా మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన, ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఈ కొత్త పథకాన్ని అమలు చేయనున్నారు. ఈ విధానం ప్రకారం పేదలకు బీమా కింద రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత సేవలు లభిస్తాయి. ఆపై ఎన్టీఆర్ ఆరోగ్య సేవా ట్రస్ట్ ద్వారా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు వైద్య సేవలు అందిస్తారు. దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్న వారికి మాత్రం రెండు పాయింట్ ఐదు లక్షల వరకు మాత్రమే బీమా వర్తిస్తుంది. ఇందులో వర్కింగ్ జర్నలిస్టులు కూడా లబ్ధిదారులుగా ఉంటారు. ఈ పథకం కింద మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల వైద్య సేవలు అందుబాటులోకి రానున్నాయి. అలాగే రాష్ట్రంలోని మూడు వందల ఇరవై నాలుగు ప్రభుత్వ ఆసుపత్రులకు గుర్తింపు ఇవ్వనున్నారు. అనారోగ్యం కలిగిన వారికి ఆరు గంటల్లోపు ఉచిత వైద్యం లభించేలా చర్యలు తీసుకుంటారు. ఆసుపత్రులకు బిల్లులు గరిష్టంగా పదిహేను రోజుల్లో చెల్లిస్తారు. ప్రతి పేషెంట్ కి ప్రత్యేకంగా క్యూఆర్ కోడ్ ఇస్తారు. దీని ద్వారా పర్యవేక్షణ జరుగుతుంది. ఏవైనా అక్రమాలు జరగకుండా ఎన్టీఆర్ ఆరోగ్య సేవ ట్రస్ట్ కింద కంట్రోల్ రూమ్ ఏర్పాట్లు చేయనున్నారు. అదే విధంగా రాష్ట్రంలో కొత్త వైద్య కళాశాలల ఏర్పాటు కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మొత్తం మీద ఈ కొత్త ఆరోగ్య పథకం ద్వారా పేద మధ్యతరగతి ప్రజలకు పెద్ద స్థాయిలో లాభం చేకూరనుంది.